Friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు గుండె నిండా గుడి గంటల ప్రోమోలో ఏం జరుగుతుందో చూసేద్దాం. ప్రోమోలో ఏం జరుగుతుందో చూడాలంటే, ఈ ట్విస్ట్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇక గుండె నిండా గుడి గంటల సీరియల్లో అయితే బాలు మీనా యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుపుకుంటారు. వాళ్ళు కేక్ కటింగ్ కోసం అందరూ హాల్లోకి వస్తారు. ఫస్ట్ వాళ్ళ నాన్న ఈ పెళ్లి నేను జరిపించడం నా అదృష్టం కాదు, ఆ పెద్ద దైవం జరిపించిన పెళ్లి ఇది, ఆ దేవుడు జరిపించాడు, నేను జరిపించింది కాదని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. తర్వాత వాళ్ళ అమ్మని అడుగుతారు, నా కోడలు చెప్తుంది ఇప్పుడు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అంటుంది. వాళ్ళ అత్తయ్య ఇక బాలు వాళ్ళ అమ్మాయి అయితే అసలు వీడిని భరించలేకపోతున్నాను, ఈ టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నాను వీడు పుట్టిన దగ్గర నుండి అని చెప్పేసి అంటుంది. పాపం బాలు అయితే చాలా ఫీల్ అయిపోతాడు. ఏ తల్లి అయినా అలా అంటుందా? సరేలేండి, ఇది సీరియల్ కాబట్టి అలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళ అమ్మ అలా మాట్లాడేసరికి బాలు మీనా అయితే షాక్ అవుతారు. తర్వాత నీకోసం నేను ఒక గిఫ్ట్ ప్రేమతో తీసుకొచ్చానని చెప్పేసి మౌనిక వాళ్ళ ఆయన అంటే వాళ్ళ బాలు వాళ్ళ బావతి అంటూ ఉంటాడు. అందులో అయితే నిన్ను పర్మనెంట్ జీతగాడు లాగా ఉంచుకుంటానని చెప్పేసి ఈ లెటర్లో ఉందిరా అని చెప్పేసి బాలు అన్న బాలు వాళ్ళ అన్నయ్య అంటాడు. ఆ బాలు మీనా అయితే షాక్ అవుతారు. తర్వాత నాకు ఉప్పు కారం తిని ఉప్పు తినే నాకు నిజాయితీగా ప నాకు నిజాయితీగా పనిచేసే ఒక డ్రైవర్ కావాలి అని చెప్పేసి వాళ్ళ బావ అంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఇది గొడవ జరుగుతుందా లేదా, బాలు మరి ఆ డ్రైవింగ్లో సెట్ అవుతాడా లేదా, రేపటి ఎపిసోడ్లో రేపటి ప్రోమోలో చూద్దాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.